అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. అది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో ఎక్కువగా నెగిటివ్ అని చెప్పుకోవాల్సి వస్తే మాత్రం నెగిటివ్ ఫీడ్బ్యాక్ విషయంలోకి వస్తే ఇసుక ఒక పెద్ద డ్రాబ్యాక్. ఇసుక, శాంతి భద్రతలు, ప్లస్ కొంత కరప్షను, కొంతమంది ఎమ్మెల్యేల కరప్షను, ఇవన్నీ కూడా పార్టీకి నెగిటివ్గా మారాయి, ప్రభుత్వానికి నెగిటివ్గా మారాయి. అక్కడక్కడ అత్యాచార ఘటనలు కూడా ఎక్కువ అవుతున్నాయి. పిఠాపురంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడే ఒక బాలిక మీద అఘాయిత్యం చేశాడంట. సో అది దారుణాలు అయితే జరుగుతున్నాయి. సో ఒకటి ఇసుక, రెండు ఈ శాంతి భద్రత ఘటనలు, ప్లస్ కరప్షన్, ఇవన్నీ కూడా ఇబ్బందికరం. సరే, దీనిలో ఇసుక విషయంలో పార్టీ కూడా అలర్ట్ అయింది. పార్టీకి కూడా సమాచారం ఉంది, ప్రభుత్వానికి సమాచారం ఉంది. డైలీ రిపోర్ట్స్ వెళ్తున్నాయి. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్లో కూడా ఇసుక విషయంలో జనం అసంతృప్తిగా ఉన్నారు. జనం అంటే అన్ని చోట్ల కాదు. ఇప్పుడు ఇసుక లభ్యత గోదావరి జిల్లాలో బాగానే ఉంటుంది కాబట్టి వాళ్ళు పెద్ద పట్టించుకోరు, లేదా ఉత్తరాంధ్రలో బాగానే ఉంటుంది కాబట్టి వాళ్ళు పెద్ద పట్టించుకోరు, నెల్లూరులో పెన్నా ఉంది కాబట్టి అక్కడ బాగానే ఉంటుంది కాబట్టి వాళ్ళు పట్టించుకోకపోవచ్చు. కానీ మిగిలిన చోట్ల, వనరులు లేని చోట్ల, లభ్యత లేని చోట్ల దాదాపుగా 60% అబోవ్, నేను ఒక వీడియోలో చెప్పినట్టు 60% అబోవ్ ప్రాంతాల్లో ఇసుక లభ్యం అవ్వట్లే, ఇసుక దొరకట్ల. సో ఈ విషయం పార్టీ పెద్దలకు చంద్రబాబు గారి స్థాయిలో కూడా తెలుసు, సీఎం గారికి తెలుసు, అండ్ అందరికీ తెలుసు. అందుకే ఒక సొల్యూషన్ అయితే ప్లాన్ చేశారు. అక్టోబర్ 16వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రీచ్లు ఓపెన్ చేయాలనే ప్లాన్లో ఉన్నారు. కొత్తగా దాదాపుగా ఒక 100 రీచ్లు ఓపెన్ చేయాలనే ప్లాన్లో ఉన్నారు. ఎందుకంటే వర్షాకాలంలో వర్షాలు పడుతున్నప్పుడు ఇసుక తవ్వకూడదు, దానికి కొన్ని చట్టాలు అంగీకరించవు. సో వాల్టా చట్టం కావచ్చు, అలాగే ఈ ఎన్జిటికి ఏమైనా ఫిర్యాదులు వెళ్తే ఎన్జిటి మొత్తం ఆపేయమంటుంది అనమాట. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో అందుకే వీళ్ళు ఏం ప్లాన్ చేశారంటే అక్టోబర్ 15 తర్వాత నుంచి, అంటే 16వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 100 కొత్త రీచ్లు ఓపెన్ చేయడం, అలాగే కొన్ని పట్టా భూముల్లో కూడా ఇసుక తవ్వుకోవడానికి అనుమతులు ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నారు. పట్టా భూముల్లో కూడా అన్ని చోట్ల కాదు, ఎక్కడైతే నదులు, వాగులు ఆ ఒడ్డున పట్టా భూముల్లో ఇసుక ఉంటుంది, సో దాన్ని తవ్వుకోవడానికి అనుమతులు ఇస్తున్నారనమాట. అంటే నదులు వాగులు లేని చోట మాత్రం ఇసుక కష్టమే, మళ్ళీ అదొక ట్విస్ట్. సో అట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 60%లో ఇవన్నీ వనరులు ఉంటాయి, మిగిలిన చోట ఉండవు. సో ఇప్పుడైతే మాత్రం ఇసుక లభ్యత లేదు అనే మాట వాస్తవం. అది లేక బిల్డర్లు, కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారన్నమాట వాస్తవం. అయితే ఇక్కడ గతంలో ఏం చేశారంటే 2019లో అప్పుడు ప్రభుత్వం కావాలని బ్లాక్ చేసింది. ఎందుకంటే సిమెంట్ కంపెనీలని దారిలోకి తెచ్చుకోవడానికి. ఇసుక ఆపేస్తే నిర్మాణ రంగం దెబ్బతింటుంది, నిర్మాణ రంగం దెబ్బతింటే సిమెంట్ కంపెనీ వాళ్ళు దారిలోకి వచ్చి వీళ్ళు అడిగిన మామూలు ఇస్తారు, లేదంటే మూసుకొని వెళ్ళిపోతారు. సో కానీ ఈ ప్రభుత్వం ఎందుకు ఇసుక కొరత వచ్చిందంటే వీళ్ళకి దొరకట్లా, ఇసుక దొరకట్లేదు. ఇసుక ఉన్న చోట కూడా కరెక్ట్గా వర్షాకాలం వర్షాలు ఎక్కువ పడడం, ఈ మధ్య తుఫాన్లు అవి రావడంతో కొన్నాళ్ళు ఆగాల్సి వచ్చింది. అందులోకి కొన్ని రీచుల్లో తక్కువ లభ్యత ఉంది. సో అందుకే ఇప్పుడు లభ్యతను చూసుకొని అక్టోబర్ 15వ తేదీ నుంచి సాల్వ్ అవుద్దని ఆలోచిస్తున్నారు. సో ప్రభుత్వం అయితే నమ్మకం పెట్టుకుంది, అక్టోబర్ 16వ తేదీ నుంచి ఇసుక విషయంలో ఇబ్బందులు ఉండవు, అడిగిన వాళ్ళకు దొరుకుతుంది, కాబట్టి ఇసుక విషయంలో జనంలో ఉన్న వ్యతిరేకత పోతుంది అనేది ఈవెన్ చంద్రబాబు గారి స్థాయిలో కూడా ఒక నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే ఆ స్థాయిలో వాళ్ళకి తెలుసు ఇసుక విషయంలో అవినీతి జరుగుతుందని తెలుసు, ఇసుక కొరత కృత్రిమంగా కొరత సృష్టిస్తున్నారు, డిమాండ్ సృష్టిస్తున్నారు, రేటు పెంచి అమ్ముతున్నారనే సంగతి కూడా తెలుసు. దానిలో అధికార పార్టీ ప్రజాప్రతినిధులు కొంతమంది ఇన్వాల్వ్ అయ్యారని కూడా చంద్రబాబు గారికి సమాచారం ఉంది. కాబట్టి దానికి సొల్యూషన్స్ రకరకాల మార్గాల్లో సొల్యూషన్స్ చూస్తే ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే అక్టోబర్ 15 నుంచి ఉంటాయని. నెక్స్ట్ అది ఒకవేళ ఫెయిల్ అయితే, ఒకవేళ అక్టోబర్ 15 తర్వాత కూడా ఇంకా లభ్యత లేకపోతే, ఇంకా కొరత ఉండి డిమాండ్ ఎలాగే ఉంటే, రేట్లు ఎలాగే పెరిగితే అప్పుడు మరో ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఆలోచించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. ఇది పెద్ద సమస్యకు ఒక పరిష్కారం. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఎమ్మెల్యేల కరప్షన్ కానీ శాంతి భద్రతలు, దానికి కూడా కొన్ని పరిష్కారాలు అయితే ఆలోచిస్తున్నారు. Thank you.